Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కాఫీ షాప్లో పనిచేస్తున్న ప్రేమను చూసి భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక చాలా కోపంగా ఇంటికి తిరిగి వచ్చి ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అక్కడికి వస్తుంది. ఇక ప్రేమను చూసిన భద్రావతి, ప్రేమ ఆగు అని అంటుంది. ఇక వెంటనే ప్రేమ, ఏంటత్తా ఇప్పుడు గొడవ పెట్టుకోవడానికే ముందుకొచ్చావా, అసలు ఏంటి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి చాలా కోపంగా, ఒరేయ్ రామరాజు రామరాజు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఇక వేదవతిని చూసిన రామరాజు, ఏంటి అంతలా అరుస్తున్నావు, ఇప్పుడు ఏం జరిగిందని అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంట్రా ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవా, అసలు ఇప్పుడు ఆ ప్రేమ ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి అడగరా అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి, ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళావు, ఇంత రాత్రి వేళ వస్తున్నావు అని వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ, లేదత్తా నేను కాఫీ షాప్లో పని పార్ట్ టైం జాబ్ చూసుకున్నాను, అక్కడ పని చేస్తున్నాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, ఏంట్రా నా నన్ను ఏమీ చేయలేక నా మీద కోపంతో నా మేనకోడల్ని ఆ కాఫీ షాప్లో పనిచేయమని చెప్పావా, అంటే నా మీద కోపం నా మేనకోడల ద్వారా తీర్చుకుంటున్నావా? ఏ నా మేనకోడలు ఇప్పుడు ఆ రెస్టారెంట్లో పనిచేస్తే అది చూసి నేను బాధపడాలనే కదరా నువ్వు ఇలా చేస్తున్నావు. ఏ ఆడవాళ్ళు పని చేయకుంటే నీ కొడుకు చేసి పెట్టలేడా, దాన్ని పోషించలేడా? అలాంటప్పుడు నీ కొడుకెందుకురా దాని మెడలో తాళి కట్టి దాని జీవితాన్ని నాశనం చేశాడు అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తా నేను పని చేయడం మామయ్యకి అత్తయ్యకి ఎవరికీ తెలియదు, మీరు అనవసరంగా వాళ్ళని బాధ పెట్టొద్దు, ప్లీజ్ అత్త మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, బాగానే ట్రైనింగ్ ఇచ్చారే నీకు, వాళ్ళని ఒక్క మాట కూడా అనడివ్వడం లేదు, కానీ ప్రతి విషయంలో మమ్మల్ని ఎందుకే ఇంతలా బాధ పెడుతున్నావు, చూడు నిన్ను ఎంతలా పెంచాము, కాలు కింద పెట్టకుండా చూసుకున్నాము, నీతో ఒక్క పని కూడా ఇంట్లో చేయించలేదు, అలాంటి నువ్వు ఇప్పుడు ఆ కాఫీ షాప్లో పని చేయడమేంటి, వద్దు, ఇక నీకు ఆ ఇంటితో ఎలాంటి సంబంధము లేదు, పదమ్మా మన ఇంట్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక భద్రావతి ప్రేమ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ, వదులత్త, ఎలాగో నాకు ఆ ఇంటితో ఒక సంబంధం ఏర్పడింది, ఇప్పుడు నేను మీ ఇంటికి రాను, అయినా నేను అక్కడ పని చేయడం మామయ్యకి అత్తయ్యకి ఎవరికీ తెలియదు, అది నా ఇష్టపూర్తిగా చేస్తున్నాను, నా వల్ల వాళ్ళని మీరు ఏమీ అనొద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భద్రావతి కూడా అందరూ కూడా అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్తారు. రామరాజు హాల్లో నిలబడి చాలా కోపంగా, ఏ బుజ్జమ్మ ఒకసారి ఆ అమ్మాయిని పిలువు అని అంటాడు. ఇక వెంటనే వేదవతి చాలా కంగారు పడుతూ ప్రేమ అని పిలుస్తూ ఉంటుంది. ప్రేమ అక్కడికి వచ్చి ఏంటత్తా అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మాయి, నీకు అసలు ఆ కాఫీ షాప్లో పని చేయవలసిన అవసరమేముంది, నిన్ను ఎవరు చేయమన్నారు అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, చూడండి మీరే చెప్పారు కదా ఈ ఇంటితో ఈ మనసులతో మాకు ఎటువంటి సంబంధము లేదని, మీ అవసరాలు మీరే చూసుకోమని చెప్పారు కదా, అందుకే మా అవసరాల కోసం మా ఖర్చుల కోసం మేము ఆ షాప్లో పనిచేయవలసి వచ్చింది అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు ప్రేమ, మీ అవసరాలు తీర్చడానికి వాడు ఎక్కడో ఓ చోట ఉద్యోగం చేస్తాడు కదా, నువ్వు చేయవలసిన అవసరమేముంది, నిన్ను ఆ మాత్రం పోషించని వాడు నీ మెడలో తాళి ఎలా కట్టాడు అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ మాత్రం, చూడు ప్రేమ, నువ్వు రేపటి నుంచి ఆ షాపుకి వెళ్ళనవసరం లేదు, నువ్వు ఉద్యోగం మానేయ్ అని ధీరజ్ అంటాడు. ప్రేమ చాలా కోపంగా, చూడు ధీరజ్, నేను ఉద్యోగం మానేయను, మీ నాన్న అన్న మాటలు నువ్వు మర్చిపోతావో ఏమో, కానీ నేను మాత్రం మర్చిపోలేను, నేను ఆ ఉద్యోగం చేసే తీరుతాను అని చెప్పి ఇక ప్రేమ రామరాజుకి ఎదురు తిరుగుతుంది. ఇక అది చూసిన ధీరజ్, చూడు ప్రేమ, మర్యాదగా ఉద్యోగం మానేస్తావా లేదా అనగానే అప్పుడు ప్రేమ, చూడు మీరు ఏది చేసినా నేను మాత్రం ఆ ఉద్యోగం మానేయను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్కి చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రేమ చెంప పగలగొడతాడు. చూడు మా నాన్న మాటకే నువ్వు ఎదురు సమాధానం చెప్తావా అని చెప్పి ఇక చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన ప్రేమ, చూడు మామయ్య, ఇదంతా నీ వల్లే కదా, నువ్వే కదా మా అవసరాల కోసం మమ్మల్ని వేరేది చూసుకోమన్నావు, అలాంటప్పుడు మేము ఉద్యోగం చేస్తే తప్పేముంది, ఇదంతా నీ వల్లే అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం, ఏంటండి ఏంటి ఇలా చేస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా, మిగతా వాళ్ళలాగా ధీరజ్ని ప్రేమని కూడా అలాగే చూస్తే అయిపోయేది కదా, ఇప్పుడు మీ వల్ల ప్రేమ ఆ కాఫీ షాప్లో పని చేయవలసి వచ్చింది, ఇప్పుడు అక్క చూసి దాన్ని నిలదీస్తే అంతా నీ వల్లే అని ప్రేమ కూడా నీ మీద కోపడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, చేసిందంతా చేసి ఇప్పుడెందుకండి బాధపడతాడు అని చెప్పి ఇక వేదవతి కూడా అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం తన రూమ్లో పడుకొని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ, నిజం చెప్తున్నాను, నువ్వు ఆ కాఫీ షాప్లో ఉద్యోగం మానేయి, ఇప్పుడు నువ్వు ఆ షాప్లో పని చేస్తే మా నాన్న గౌరవం ఏమైపోతుంది, ప్లీజ్ ప్రేమ, నువ్వు ఆ ఉద్యోగం మానేయ్ అని చెప్పి ఇక ధీరజ్ బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడండి మీరు ఎక్కడో ఓ చోట ఉద్యోగం చూసుకోండి, ఆ తర్వాత నేను ఆ ఉద్యోగం మానేస్తాను, మనం ఈ ఇంట్లో నుంచి వెళ్ళి మన బ్రతుకు మనం బతికేద్దాం అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ సరే ప్రేమ అని అంటారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా కాలేజీకి బయలుదేరతారు. ఇక ధీరజ్ మాత్రం ఉద్యోగం కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాడు. ఇంతలోనే ఒక షాప్లో ధీరజ్కి ఉద్యోగం దొరుకుతుంది. ఇక దాంతో ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ఏంటి ధీరజ్ ఉద్యోగం దొరికిందా అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నాకు ఒక షాప్లో ఉద్యోగం దొరికింది, ఇక నువ్వు రేపటి నుంచి ఆ టీ షాప్కి వెళ్ళకు అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, సరే ధీరజ్ వెళ్దాం పదా అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. తన రూమ్లోకి వెళ్ళి ఇద్దరు కూడా బ్యాగులో బట్టలు సర్దుకుంటూ ఉంటారు. అది గమనించిన నర్మద, ఇదేంటి వీళ్ళు బ్యాగులో బట్టలు సర్దుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక నర్మద చాలా కంగారు పడుతూ వేదవతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అనగానే అప్పుడు వేదవతి, ఏంటి నర్మద ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అనగానే అప్పుడు నర్మద, ఇలా రాండత్తయ్య అని చెప్పి వేదవతిని తీసుకొని ధీరజ్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళు బట్టలు సర్దుకోవడం చూసిన వేదవతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి నర్మద వీళ్ళు బ్యాగులో బట్టలు సర్దుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు నర్మద, ఏమో అత్తయ్య నాకు కూడా తెలియదు, నాకు చాలా భయంగా ఉంది, పదండి అడుగుదాం అని చెప్పి ఇక వేదవతి నర్మద ఇద్దరు కూడా ధీరజ్ దగ్గరికి వెళ్తారు. ఇక వేదవతి, ఒరే ధీరజ్ ఎక్కడికి రా, బట్టలు సర్దుకుంటున్నారు, ఇద్దరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏదైనా టూర్కు వెళ్తున్నారా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్ సైలెంట్గా, వదిన మేము ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాము, మా బ్రతికేదో మేము బ్రతకాలనుకుంటున్నాం, అందుకే ఈ ఇంట్లో మాకు విలువ లేనప్పుడు ఈ ఇంట్లో ఉండే అర్హత కూడా లేదు, అందుకే ఈ ఇల్లు వదిలి మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే స్టన్ అవుతుంది. ఒరే చిన్నోడా, ఏదో మీ నాన్న కోపంలో ఆవేశంలో ఒక మాట అంటే ఇల్లు వదిలి వెళ్ళిపోతావా, వద్దురో చిన్నోడా, ప్లీజ్ నీకు దండం పెడతాను ఉండరా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, లేదత్తయ్య మేము ఇక్కడ ఉంటే మీకు అనుమానం, ఏదో విధంగా పెద్దత్త మావయ్యని ఏదో విధంగా మాటలు అంటూనే ఉంటుంది, మా వల్ల ఎన్నో అవమానాల పాలవుతున్నారు, అందుకే మా బ్రతుకు మేం బ్రతకాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నాం, ప్లీజ్ అత్తయ్య మమ్మల్ని ఆపొద్దు అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి మాత్రం, ఒరే చిన్నోడా, నీకు ప్రేమకి పెళ్లి చేసింది నేను, అదేదో మీ నాన్నతో అసలు నిజం చెప్పి నేను మిమ్మల్ని నువ్వు ఏ తప్పు చేయలేదని మీ నాన్న ముందు నిరూపిస్తాన్రా, కానీ నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోవద్దురా అని చెప్పి వేదవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది.
ఇక వెంటనే దీరజ్ వేదవతి చెయ్యి పట్టుకొని, అమ్మ ఇప్పుడు నా గురించి నువ్వు నాన్న దగ్గర చెప్పొద్దు, ఏదో విధంగా నేను నాన్న దగ్గర మంచివాణ్ణి కాదని నిరూపించారు. ఇక మళ్ళీ నువ్వు కూడా నాన్నని మోసం చేశావని తెలిస్తే నాన్న తట్టుకోలేడమ్మా, వద్దు, ఆ నింద ఏదో నేనే వేసుకుంటాను, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను ప్లీజ్ అని చెప్పి ఇక దీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ప్లీజ్ అండి మీరైనా ఆపండి, చిన్నోడు ప్రేమ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, మీరు చెప్పితే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారండి, ప్లీజ్ మీకు దండం పెడతాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు తండ్రినే మోసం చేసినవాడు బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలో వాడికి తెలియదా? ఏ కన్న తండ్రి ఒక మాట అనకూడదా? అంటే కోపాన వెళ్ళిపోతారా? వెళ్ళిపోని వాళ్ళ బ్రతికేదో బ్రతకమన్నాను కదా, బ్రతకనివ్వు, బయటికి వెళ్ళితే తెలుస్తుంది కష్టం అంటే ఏంటో అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఇక అలా అనడంతో ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక చందు మాత్రం, ఏంటి నాన్న చిన్నోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మనమందరం ఎలా సంతోషంగా ఉండాం అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా ఈ నాన్నని బాధ పెట్టినప్పుడు వాడితో ఈ విషయం చెప్పలేకపోయారా? చూడండి వాడు నాకు అవమానం తెచ్చింది చాలు, వెళ్ళనివ్వండి అని చెప్పి అనగానే ఇక ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ బాధతో వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. వేదవతి ఇంకా నిద్ర లేకపోవడంతో రామరాజు, అమ్మ నర్మదా మీ బుజ్జమ్మని పిలువు ఒకసారి అని రామరాజు అనేసరికి అప్పుడు నర్మదా అత్తయ్య అని అనుకుంటూ రూంలోకి వెళ్తుంది. ఇక వేదవతి నిద్ర లేకపోవడంతో నర్మదా వేదవతి తల మీద చెయ్యి పెట్టి చూడడంతో వేదవతికి బాగా ఒళ్ళు కాలిపోవడంతో ఇక నర్మదా ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, మామయ్య అత్తయ్యకి బాగా జ్వరంగా ఉంది, వెంటనే డాక్టర్ని పిలిపించండి అని నర్మదా అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు వెంటనే తన ఫోన్ తీసి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి ఇక్కడ బుజ్జమ్మకి బాగా జ్వరంగా ఉంది, మీరు వెంటనే ఇంటికి రండి అని చెప్పగానే అప్పుడు డాక్టర్ సరే అని చెప్పి ఇక ఇంటికి వస్తాడు. వేదవతిని ట్రీట్మెంట్ చేస్తూ, చూడండి రామరాజు గారు తను చాలా బాధపడుతుంది, ఆ బాధ ఏంటో తెలుసుకొని ఆవిడని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు వేదవతితో, ఏంటి బుజ్జమ్మ చిన్నోడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని బెంగ పెట్టుకున్నావా, అందుకే నా మీద కోపంగా ఉన్నావా అని రామరాజు అనగానే ఇక వేదవతి మాత్రం రామరాజుతో మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక రామరాజు, ఏంటి బుజ్జమ్మ నాతో మాట్లాడవా, ఏ వాడు తప్పు చేశాడనే కదా ఇంట్లో నుంచి పంపించింది, అలాంటిది వాడి కోసం నాతో ఎందుకు మాట్లాడావు చెప్పు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి పిల్లలన్నాక తప్పు చేయకుండా ఉండరు, కానీ నువ్వు మాత్రం చిన్నోడి మీద ఎప్పుడూ కోపంగానే ఉన్నావు. వాడు ఏం తప్పు చేశాడని వాణ్ణి అంతలా శిక్షిస్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఆ రోజు ఆ ఇంటి నుండి నిన్ను తీసుకువచ్చే నేను పెళ్లి చేసుకున్నాను. అందుకే ఆ భద్రావతి మన కుటుంబం మీద చాలా కోపంగా ఉంది. అది కాదన్నట్టు ఇప్పుడు ధీరజ్ గాడు కూడా ఆ భద్రావతి మేనకోడల్ని పెళ్లి చేసుకొని వచ్చి ఇప్పుడు ఆ ఇంటితో మరింత కోపాన్ని తెచ్చాడు. ఇక రెండు కుటుంబాల మధ్య మరింత గొడవలు సృష్టించాడు. దానివల్ల ఆ భద్ర భద్రావతి ప్రతి క్షణం మన కుటుంబం సంతోషంగా ఉండకుండా ఏదో ఒక బాధ పెట్టాలని చూస్తూ ఉంది. అందుకే వాడి మీద నాకు ఇంతలా కోపం వచ్చింది. అయినా నేను వాడి దగ్గర మాట తీసుకున్నా కూడా సాగర్, ధీరజ్ ఇద్దరు కూడా నా మాట కాదని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రామరాజు మీద కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయిన ప్రేమ ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please friends, ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends.